అందరికీ నమస్కారం అండి. శ్రీ మహావిష్ణువు ధరించే పంచాయుధాలైన శంఖం, చక్రం, గద, ధనస్సు, ఖడ్గం ఈ పంచ ఆయుధాలకు సంబంధించిన ఎంతో మహిమాన్వితమైన పంచాయుధ స్తోత్రం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. శ్రీ మహావిష్ణువు ధరించే ఐదు ఆయుధాల విశిష్టత తెలిపే ఈ పంచాయుధ స్తోత్రం నిత్యం పారాయణం చేయడం వల్ల ఆర్థిక బాధలు, శత్రు బాధలు, అనారోగ్య బాధలు, భయాలు తొలగిపోతాయని శ్రీ మహావిష్ణువు ధరించే అష్ట ఆయుధాల గురించి శ్రీ విష్ణు పురాణంలో తెలియజేశారు. వీటి గురించి తెలిపే స్తోత్రమే పంచాయుధ స్తోత్రమని, వీటితో సహితుడైన శ్రీ మహావిష్ణువుని కీర్తించి ప్రార్థిస్తే అష్ట కష్టాలు తొలగిపోతాయని శ్రీ విష్ణు పురాణం తెలియజేస్తూ ఉంది. జలము వల్ల కలిగే ఆపద నుంచి శ్రీ వరాహస్వామి రూపంలో, భూమిపై కలిగే ఆపద నుంచి శ్రీ వామనమూర్తి రూపంలో, అడవులలో కలిగే ఆపద నుంచి శ్రీ నరసింహస్వామి రూపంలో శ్రీ మహావిష్ణువు ఎల్లవేళలా మనకు కాపాడుతూ ఉంటారని కాపాడుతూ ఉంటారని తెలియజేస్తూ ఉన్నారు. బ్రహ్మకు శివునికి తన దేహమునందే స్థానం కల్పించిన సర్వ జగత్కారకుడైన కేశవుడు సదా రక్షించుగాక అని ఈ స్తోత్రం తెలియజేస్తూ ఉంటుంది. దేవతలు ధరించిన ఆయుధాలు జడశక్తులు కావు, అవి దేవతల యొక్క లీలా విభూతులై ఆయుధాలు కూడా ప్రత్యేక అధిష్టాన దేవతలు మంత్రాలు ఉంటాయని, ఆయా మంత్రాలను అనుష్ఠించిన వారిలో ఆ ఆయుధ శక్తులు ప్రతిష్ఠితమై అమోఘమైన కార్యాలను సాధిస్తాయని, అందుకే సుదర్శన దేవత మంత్రాలు, సుదర్శన హోమాలు మనకు సుపరిచితమే అయినప్పటికీ చక్రదేవత, శంఖదేవత భరత శత్రుఘ్నులుగా అవతరించారని మనకు రామాయణం తెలియజేస్తుంది. ఇలా ఆయుధాలు కూడా చైతన్య స్వరూపాలు ధరించి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేసే భగవత్ కారుణ్యం ఈ ఆయుధాల ద్వారా వ్యక్తమవుతూ ఉంటుంది. ఈ ఆయుధాలు మనల్ని కాపాడాలని ప్రార్థిస్తే చాలు, ఆ దేవతల ప్రసాదంతో మనకు సర్వరక్ష లభిస్తుందని చెబుతారు. ఏ వింటినార మ్రోత చేత దేవతల మనస్సుల్లోని భయం తొలగి రాక్షసులపై పిడుగులు వంటి బాణవర్షం కురుస్తుందో అటువంటి ధనస్సును నేను శరణ వేడుతున్నాను అంటూ పంచాయుధ స్తోత్రం శ్రీహరి ధరించు ఈ ఐదు దివ్య ఆయుధముల గురించి ప్రభాత సమయమున ప్రతిదినము పఠించిన వారి యొక్క పాపములన్నీ నశించి భయములన్నీ తొలగి దుఃఖములు దరిచేరవని, సమస్త సుఖములు అనుభవించుదరని విష్ణు పురాణంలో ఈ స్తోత్రం యొక్క మహిమ గురించి అపూర్వంగా తెలియజేస్తారు. అడవుల్లో దారి తప్పినప్పుడు, జంతువుల బారిన పడినప్పుడు, యుద్ధములో చిక్కుకున్నప్పుడు, నీటి ప్రమాదము ఏర్పడినప్పుడు, అగ్ని ప్రమాదము దరిచేరినప్పుడు, భయం కలిగినప్పుడు, లేక తలవని తలంపుగా ఏర్పడినప్పుడు, ఏదైనా ఉపద్రము సంభవించినప్పుడు ఒక్కసారి ఈ ఐదు ఆయుధములను మనసారా స్మరిస్తూ ఈ స్తోత్రమును పఠిస్తే చాలు, ఆ ఆయుధములే ఆయా ఆపదల నుంచి దూరం చేసి భయము తొలగించి సుఖమును పొందుతారని ఈ స్తోత్రం యొక్క ఫలం తెలుపుతూ ఉంది. వేదం కీర్తించినట్లు పంచాయుధాలు భగవంతునికి అలంకారాలుగా, చక్రం మనసుకి ఆధారంగా, ధనస్సు గుణతత్వంగా, కౌముదికి బుద్ధితత్వంగా, నందకం జ్ఞానతత్వంగా, గద అహంకార తత్వంగా, గద అహంకార తత్వానికి సూచంగా వీటితో భూషితుడైన శ్రీమన్నారాయణుడు సర్వ జగత్ రక్షకుడిగా ఉండగా మనకు భయమేలా అన్న భరోసాతో మనం ముందుకు సాగిపోవాలి అన్నట్టు ఈ పంచాయుధ స్తోత్రం యొక్క మహిమను తెలియజేస్తుంది. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, గోవింద హరి గోవింద.